మీ బిజినెస్ విస్తరించాలనుకుంటున్నారా? మార్చి పదహారు పదిహేడున హైటెక్స్ లో ఫ్రాంచైజ్ ఇండియా బిగ్గెస్ట్ ఫ్రో ఎక్స్పో.
లోక్సభ ఎన్నికల ముందు తెలంగాణ రాజకీయాలు ఆసక్తి రేపుతున్నాయి. అన్ని ఎంపీ సీట్లను కైవసం చేసుకోవాలన్న లక్ష్యంతో కాంగ్రెస్ సర్కార్ దూసుకుపోతోంది. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను వరుసగా నెరవేరుస్తోంది. ఇప్పటికే పలు కీలక హామీలు నెరవేర్చగా త్వరలో మిగతా పథకాల అమలుపై దృష్టి పెట్టింది. ఈ క్రమంలోనే నేడు రేవంత్ అధ్యక్షతన మంత్రివర్గం భేటీ కానుంది. ఈ సమావేశంలో ఎలాంటి నిర్ణయాలు ఉండబోతున్నాయన్నది ఉత్కంఠ రేపుతోంది. మరో రెండు మూడు రోజుల్లో ఎన్నికల కోడ్ రానుంది. ఈ తరుణంలో తెలంగాణ కేబినెట్ భేటీ కావడం ఆసక్తి రేపుతోంది. ఈ సమావేశంలో కీలక నిర్ణయాలు తీసుకుంటారని సమాచారం. అమలు చేయాల్సిన పథకాలతో పాటు మహిళలకు వడ్డీ లేని రుణాలు అందించడంపై అధికారులకు కీలక సూచనలు చేస్తారని వార్తలు వస్తున్నాయి. ఎన్నికలను ప్రభావితం చేసేలా పలు కీలక నిర్ణయాలు కేబినెట్లో తీసుకుంటారన్న చర్చ ఇప్పుడు జరుగుతోంది. ప్రధానంగా మహిళలకు నెలకు రెండు వేల ఐదు వందల రూపాయల ఆర్థిక సహాయం హామీ ప్రకటనపై కీలక నిర్ణయం వెలువడే అవకాశం ఉంది. వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి శపథం చేశారు. అయితే ఈ నెల పదిహేడుతో కాంగ్రెస్ చెప్పిన ఆరు గ్యారంటీల అమలుకు వంద రోజులు పూర్తవుతుంది. ఇప్పటికే ఐదు గ్యారంటీలను అమలు చేసిన కాంగ్రెస్ మహిళలకు నెలకు రెండు వేల ఐదు వందల రూపాయల ఆర్థిక సహాయం హామీపై ఇంకా కసరత్తు కొనసాగుతూనే ఉంది. ఈ హామీపై ఇవాల్టి కేబినెట్ భేటీలో ప్రకటన వస్తుందని సమాచారం. పథకం అమలుకు కావాల్సిన నిధులు, అర్హుల ఎంపిక విధానం, మార్గదర్శకాలపై అధికారులకు కీలక సూచనలు చేయనున్నట్టు తెలుస్తోంది. కేబినెట్ భేటీ అనంతరం సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్స్ లో దాదాపు లక్ష మంది స్వయం సహాయక బృందాల మహిళలతో భారీ సదస్సు నిర్వహించనున్నారు. ఆ సమావేశంలో మహిళలకు నెలకు రెండు వేల ఐదు వందల ఆర్థిక సహాయం పథకంపై సీఎం కీలక ప్రకటన చేసే ఛాన్స్ ఉంది. అదేవిధంగా ఇందిరా క్రాంతి పథకం ద్వారా మహిళలకు వడ్డీ లేని రుణాలు అందించే పథకాన్ని నేడు ప్రారంభించనున్నారు. దీనిపైన మంత్రివర్గ సమావేశంలో చర్చించనున్నారు. అలాగే తెల్ల రేషన్ కార్డు దరఖాస్తుల పరిశీలనకు కేబినెట్ ఆమోదం తెలపనుంది. రెండు వేల ఎనిమిది డిఎస్సి అభ్యర్థులకు ఉద్యోగాల విషయంలో వారం రోజుల్లో గుడ్ న్యూస్ చెప్తామని ఇప్పటికే ప్రకటించిన నేపథ్యంలో దీనిపై చర్చించనున్నారు. అంతేకాదు, పదకొండు కొత్త బీసీ కార్పొరేషన్ల ఏర్పాటుపై కూడా కేబినెట్లో చర్చకొచ్చే అవకాశం ఉంది.